అందుకు ఆటోమేటిక్గా ముఖ్యమంత్రి ఎక్కడ ఉంటే మీడియా కాన్సన్ట్రేషన్ అక్కడ ఉంటుంది.
హ్మ్.
అందులో ఆయన ఇన్డెప్త్గా వెళ్తున్నాడు కాబట్టి, నీళ్లలో తిరుగుతున్నాడు కాబట్టి ఆ ప్రచారం రావడంలో కూడా తప్పేం లేదు.
హ్మ్.
అది మీడియాకి వచ్చేటప్పటికి బయాస్డ్ మీడియా ఎక్కువ ఉంది కాబట్టి ఆటోమేటిక్గా అది హైప్ వస్తుంది అంతే.
హ్మ్. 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 హ్మ్.
పబ్లిక్లో దాన్ని ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళది ఒక ఆలోచన ఉంటుంది, అవుట్ ఆఫ్ స్టేట్ ఒక ఆలోచన ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ వరద ముంపు ప్రాంతాల్లో ఉండేటటువంటి ఆలోచన ఎంతమందికి తెలుసుద్ది?
హ్మ్. అక్కడున్న వాళ్ళకే తెలుస్తది.
లోపల ఉన్నోడికేమో బ వాడి కడుపు మండినా వాడికి బయట ఇట్లా ప్రచారం జరుగుతుందని ఏమన్నా తెలుసా?
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
తెలియదు కదా. వాడేమనుకుంటున్నాడు, అయ్యో నా దగ్గరికి రాలేదనుకుంటున్నాడు.
అదే గదా! హ్మ్.
కానీ బాబు గారు బాగా చేస్తున్నాడు అన్నటువంటిది అయితే దేశం కాదు ప్రపంచం అంతా వెళ్ళింది కదా. ఇరవై నాలుగు గంటలు అక్కడే పడుకుంటున్నారు, ఆఫీసులోనే పడుకున్నాడు, అది అయ్యేదాకా తేల్చన తేల్చుకుని నేను వెళ్తానన్నాడు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఇదంతా కూడా అదే కదా కావాల్సింది ఇక్కడ ఆయన.
హ్మ్. హ్మ్.
అందుకంటే ఆయన ఇక్కడ ఓ రెండు రకాలు ఉంటుంది, ప్రీ మేనేజ్మెంట్, పోస్ట్ మేనేజ్మెంట్.
హ్మ్.
ఇక్కడ ప్రీ మేనేజ్మెంట్లో ఫెయిల్ అయింది గవర్నమెంట్.
హుహు.
అది అధికార యంత్రాంగం ఫెయిల్ అయింది, బాబు కాదు అక్కడ ఫెయిల్ అయింది.
హ్మ్. హ్మ్.
అధికార యంత్రాంగం ఫెయిల్యూర్ అంటే ప్రభుత్వ ఫెయిల్యూరే అవుతుంది.
హ్మ్.
దాన్ని ఇప్పుడు కవర్ చేస్తున్నారు ఆయన, కాపాడుకొస్తున్నారు, ప్రభుత్వపు ప్రతిష్టని కాపాడుకొస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు గండ్లు పడిన తర్వాతన ఇక్కడ వెంటనే దాంట్లో ఒక అంటే తమ వాళ్ళకి సోషల్ మీడియాకి ఏది వాడాలో అది కూడా.